ఆంధ్రప్రదేశ్లో మొత్తం నూట డెబ్బై ఐదు అసెంబ్లీ నియోజకవర్గాలు. కానీ ఈ నూట డెబ్బై ఐదు అసెంబ్లీ నియోజకవర్గాల్లో ఒక్క నియోజకవర్గం గెలిస్తే చాలు, అక్కడ గవర్నమెంట్ ఫామ్ చేసేయచ్చు. అవును నిజమే, అక్కడ ఒక్క టీడీపీ ఓడిందంటే చాలు, ఇక రాష్ట్రంలో టీడీపీ పని అయిపోయినట్లే, జగన్ సీఎం అయినట్లే. అదేంటి ఆ ఒక్క సీట్లో ఓడితేనే ఏమవుతుంది అంటారా? అదే మరి సెంటిమెంట్. ఎందుకంటే ఎన్నికలు అనగానే రాజకీయ పార్టీలు, నాయకులు రకరకాల సెంటిమెంట్లను తెరపైకి తెస్తూ ఉంటారు. అలా చూసుకుంటూ ఉన్నప్పుడు మెయిన్ సెంటిమెంట్ గా గుంటూరు జిల్లాలోని sattenapalli నియోజకవర్గం అందరికీ కనిపిస్తూ ఉంటుంది. పంతొమ్మిది వందల యాభై ఐదులో sattenapalli అసెంబ్లీ నియోజకవర్గం ఏర్పాటైంది. Sattenapalli లో టీడీపీ గెలిచినప్పుడు రాష్ట్రంలోనూ తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వస్తుంది. Sattenapalli లో ఓడిపోతే పార్టీ అధికారానికి దూరం అవుతూ వస్తుంది. పంతొమ్మిది వందల ఎనభై మూడులో టీడీపీ అభ్యర్థిగా నన్నపనేని రాజ్ కుమార్ గెలిచారు, టీడీపీకి అధికారం దక్కింది. పంతొమ్మిది వందల ఎనభై ఐదు ఎన్నికల్లో పొత్తులో భాగంగా అక్కడ సిపిఎం అభ్యర్థి గెలిచారు, మళ్లీ టీడీపీది అధికారం. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో టీడీపీ మద్దతిచ్చిన సిపిఎం అభ్యర్థి ఓడిపోయారు, తెలుగుదేశం అధికారానికి దూరమైంది. పంతొమ్మిది వందల తొంభై నాలుగులో వామపక్ష అభ్యర్థి మళ్లీ గెలిచారు, మళ్లీ తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చింది. ఇక పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో వైవి ఆంజనేయులు గారు గెలిచారు, ఈయన తెలుగుదేశం పార్టీయే. సో మళ్లీ టీడీపీ ప్రభుత్వం ఫామ్ చేసింది. ఇక రెండు వేల నాలుగు రెండు వేల తొమ్మిది ఎన్నికల్లో కాంగ్రెస్ అభ్యర్థి ఎర్రం వెంకటేశ్వరరెడ్డి గెలిచారు. ఆ రెండు సార్లు టీడీపీకి అధికారం దక్కలేదు. అంటే దీన్ని బట్టి ఇప్పుడు మీకు అర్థమై ఉంటుంది, ఇప్పుడు నేను చెప్పింది ఏదైతే ఉందో అది నిజంగానే సెంటిమెంట్ రా బాబు అని. సరే, ఇంక మరి రెండు వేల పద్నాలుగు మిగిలింది కదా, ఆ రెండు వేల పద్నాలుగులో ఎవరు గెలిచారు? కోడెల శివప్రసాదరావు గెలిచారు, ఆయన టీడీపీ, ప్రస్తుతం స్పీకర్. సో ఆయనే మరలా అక్కడ పోటీ చేస్తూ ఉన్నారు. ఇక రెండు వేల పద్నాలుగులో కోడెల గెలిచారని చెప్పాను కదా, ఆబ్వియస్లీ టీడీపీ గవర్నమెంట్ ఫామ్ చేసింది. ఇక ఇప్పుడు చెప్పండి, గతంలో పంతొమ్మిది వందల యాభై ఐదులో ఈ నియోజకవర్గం ఏర్పాటైతే అప్పటి నుంచి ఇప్పటి వరకు చూసుకున్నట్లయితే టీడీపీ ప్రభుత్వం ఎప్పుడు వచ్చింది ఫామ్ లోకి అంటే పంతొమ్మిది వందల ఎనభై రెండులో పార్టీ పెట్టారు, పంతొమ్మిది వందల ఎనభై మూడులో అక్కడ పోటీ చేసి గెలిచారు. దాని తర్వాత ఇప్పటి వరకు ఎన్ని ఎన్నికలు జరిగాయి, ఎన్ని ఎన్నికల్లో టీడీపీ గెలిచింది, అన్నిసార్లు టీడీపీ గవర్నమెంట్ ఫామ్ చేసిందా లేదా, అదేవిధంగా ఓడిపోయింది ఎన్నిసార్లు, ఆ ఓడిపోయిన అన్ని సార్లు కూడా వేరే గవర్నమెంట్ ఫామ్ చేసిందా లేదా. సో దీన్ని బట్టి అర్థమవుతుందా మీకు, మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఒక్క sattenapalli నియోజకవర్గంలో ఏ పార్టీ అయితే గెలుస్తుందో, ఏ పార్టీ అభ్యర్థి బలపరిచిన వాళ్ళు గెలుస్తారో వాళ్ళే గవర్నమెంట్ ఫామ్ చేస్తారన్నమాట.